చేయాలి? ఎలా చేయాలి? ఏం చేస్తే పార్టీ పుంజుకుంటుంది, పునర్వైభవం సాధిస్తుంది? ఇలాంటి ప్రశ్నలకు సమాధానాలు వెతకడంలోనే నాలుగున్నరేళ్లు గడిచాయి. ఎన్నికలు ఎదుటకొచ్చిన సమయంలో అంతా అయోమయం. పవర్లోకొస్తే ప్రత్యేక హోదా ఇస్తామని అధినేత ప్రకటించినా పురోగతి కనిపించని పరిస్థితి. వచ్చే ఎన్నికల్లో ఎవరితోనూ పొత్తు ఉండదని, ఒంటరి పోరాటమే అని చెప్పడంతో నేతలంతా తమ దారి తాము చూసుకునే పనిలో ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఏపీ కాంగ్రెస్లో రెండు వందల మంది బలమైన అభ్యర్థులు.
దేశమంతా దారుణంగా తిరస్కరించిన తరుణంలోనూ కాంగ్రెస్ పార్టీని గుండెలకు హత్తుకుంది Andhra Pradesh. ఒకటి రెండు సార్లు కాదు, అనేక సందర్భాలలో కాంగ్రెస్ పట్ల తమకున్న చిత్తశుద్ధిని ప్రదర్శించే విషయంలో కోస్తా రాయలసీమ ఓటర్లు ఎప్పుడూ మొహమాటపడలేదు. యూపీఏ వన్ ప్రభుత్వం ఏర్పాటు కావటానికి ప్రధాన కారణం Andhra Pradesh నుంచి కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్న ఎంపీ సీట్లే. రెండు వేల తొమ్మిదిలో ఏకంగా ముప్పై మూడు ఎంపీ సీట్లు అందించి కాంగ్రెస్ పార్టీని అతిపెద్ద పార్టీగా నిలబెట్టడంలో తన వంతు పాత్ర పోషించింది Andhra Pradesh. రెండు వేల నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కోస్తా రాయలసీమలోని ఇరవై ఐదు ఎంపీ సీట్లలో కాంగ్రెస్ పార్టీ ఇరవై రెండు సీట్లు గెలుచుకుంది. రెండు వేల తొమ్మిదిలో ఇరవై ఐదు ఎంపీ సీట్లకు గాను ఇరవై ఒక్క మంది కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచారు. ఇది ప్రస్తుత ఏపీలో కాంగ్రెస్ గత వైభవం. ఇప్పుడిదంతా చరిత్ర పుటల్లోకి జారిపోతోంది. రాష్ట్ర విభజన పాపం కాంగ్రెస్ పార్టీని వెంటాడుతోంది. విభజనలో ఏపీకి కాంగ్రెస్ నాయకత్వం అన్యాయం చేసిందని భావించిన Andhra Pradesh ఓటర్లు గత ఎన్నికల్లో పార్టీని దారుణంగా తిరస్కరించారు. పార్టీ తరపున ప్రస్తుతం పంచాయతీ సర్పంచ్ కూడా లేని పరిస్థితి. ఏపీలో కాంగ్రెస్ నుంచి లోక్సభ, అసెంబ్లీ, మున్సిపాలిటీలు, జడ్పీటీసీల్లో ఎక్కడా కూడా హస్తం పార్టీకి ప్రాతినిధ్యం లేదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున పోటీ చేసిన అభ్యర్థుల్లో ఒకరిద్దరికి తప్ప మిగతా అభ్యర్థులెవరికీ డిపాజిట్లు కూడా రాలేదంటే కాంగ్రెస్ పరిస్థితి ఏ స్థాయికి దిగజారిపోయిందో అర్థం చేసుకోవచ్చు. ఎన్నికల్లో దారుణ పరాజయం ఇచ్చిన షాక్ నుంచి కోలుకోవటానికి కాంగ్రెస్ నేతలకు ఏడాది పైనే పట్టింది. గత ఎన్నికల్లో పార్టీ ఓడిపోగానే నేతల్లో చాలామంది సీనియర్లు తలోదారి చూసుకున్నారు. కొంతమంది నేతలు ఎన్నికలకు ముందే కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెబితే మరికొంతమంది ఎన్నికల తర్వాత వేరే పార్టీలో చేరారు. ఇప్పటికీ పార్టీలో సమర్థులైన సీనియర్ నేతలు ఉన్నా వారి పరిస్థితి అయోమయంగా మారింది. రాష్ట్రంలో ముందు పార్టీ బతికి బట్టకడుతుందని, రాజకీయంగా తాము ఎదుగుతామని ఆశలతో ఉన్న వారికి హైకమాండ్ మరో ఝలకిచ్చింది. ఈసారి ఎన్నికల్లో ఒంటరి పోరాటమేనని, ఏ పార్టీతోనూ పొత్తు ఉండదని తేల్చి చెప్పింది.
Today's executive meeting mainly discussed about the, to the coming assembly parliament elections. We have decided to contest all the assembly seats, one seventy-five assembly seats and all Lok Sabha seats, twenty-five Lok Sabha seats. We have decided to contest.
రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో జరిగిన ఎన్నికల్లో TDP, బీజేపీ, జనసేన కలిసి అధికారంలోకి రావడంతో కాంగ్రెస్ నేతలు ఈ కూటమిని తమ శత్రువుగా భావించారు. TDP కి వ్యతిరేకంగా పోరాడుతున్న YCP కి సపోర్ట్ చేశారు. ప్రత్యేక హోదా కోసం కొన్ని సందర్భాలలో కాంగ్రెస్, YCP కార్యకర్తలు కలిసి ఆందోళనల్లో పాల్గొన్నారు. పార్టీలోని కొంతమంది నేతలు YCP తో పొత్తు పెట్టుకోవాలని గతంలో హైకమాండ్కు సూచించారు. అయితే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో TDP కాంగ్రెస్తో కలవటంతో ఏపీ కాంగ్రెస్ నేతల్లో కొత్త ఆశలు చిగురించాయి. ఏపీలోనూ తాము TDP తో కలిస్తే వ్యక్తిగతంగా తమకు లాభం ఉంటుందని భావించారు. ఈ పరిస్థితుల్లో హైకమాండ్ ప్రకటన ఏపీ హస్తం పార్టీ నేతల ఆశలపై నీళ్లు చల్లింది. కాంగ్రెస్ ఒంటరిగా పోటీ చేస్తే గెలుస్తామనే ఆశలు అటుంచి డిపాజిట్లైనా వస్తాయా లేదా అనే సందేహం కొంతమంది నేతల్ని వెంటాడుతోంది. తమ ప్రాంతాలలో వ్యక్తిగత ఇమేజ్తో బలంగా ఉన్న కాంగ్రెస్ నేతలు కొంతమంది ఇప్పుడిక ఏదో ఒక పార్టీలో చేరకపోతే రాజకీయంగా భవిష్యత్తు ఉండదని భావిస్తున్నారు. పొత్తులు ఉండవని పార్టీ ఇన్ఛార్జ్ ప్రకటన చేసిన తర్వాత తన దారి తాను చూసుకోవాలని డిసైడ్ అయ్యారు కర్నూలు జిల్లా కాంగ్రెస్ నేత కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి. భవిష్యత్ కార్యాచరణపై అభిమానులు, కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసి నిర్ణయం తీసుకుంటానని ప్రకటించారు. ఆయన TDP లో చేరటం దాదాపు ఖాయమైంది. ఒంటరి పోరాటం అని చెబుతున్న కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లు, ఇరవై ఐదు ఎంపీ సీట్లలో పోటీ చేయటానికి బలమైన నేతలు కావాలి. ప్రస్తుతం ఏపీ కాంగ్రెస్లో ఇంతమంది బలమైన నేతలు ఉన్నారా? ఎన్నికల్లో పోటీ చేసేందుకు రెండు వందల మంది అభ్యర్థుల్ని వెదకటం, వారికి అవసరమైన ఆర్థిక సహాయం అందించటం పార్టీకి అతిపెద్ద సవాల్. ఇదంతా ఒకెత్తైతే పార్టీ తరపున ప్రచారాన్ని నెత్తిన వేసుకుని ఎన్నికల్లో పార్టీని ముందుకు నడిపించే నేత ఎవరనేది అసలు ప్రశ్న. మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి కొన్ని రోజుల క్రితం కాంగ్రెస్ పార్టీలో చేరినా ఆయన అంత యాక్టివ్గా తిరగటం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ ఎన్నికల్లో పోటీ ఇవ్వటం సాధ్యమేనా?
వ్యక్తుల విషయాల్లో ఎలా ఉన్నా పార్టీలు, ప్రభుత్వాలు చేసే చారిత్రక తప్పిదాలకు మూల్యం తీవ్రత చాలా ఎక్కువ. విభజన సమయంలో పార్టీ హైకమాండ్ చేసిన తప్పులతో పాటు స్థానిక నేతలు ఆడిన నాటకాలు కాంగ్రెస్ ను కోలుకోలేని విధంగా దెబ్బతీశాయి. జరిగిందేదో జరిగిపోయింది, మరి భవిష్యత్ ఏంటి? పార్టీకి జీవం పోసి పునరుజ్జీవం అందించే నాయకుడు ఎవరు? రెండు ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్న రాష్ట్రంలో కాంగ్రెస్ పుంజుకోగల
రాష్ట్రం విడిపోయిన తర్వాత జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అడ్రస్ లేకుండా పోయింది. ప్రత్యేక రాష్ట్రమిచ్చినా తెలంగాణలో అధికారంలోకి రాలేదు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కోస్తా, రాయలసీమ, తెలంగాణ ప్రాంతాలలో ముప్పై మూడు ఎంపీ సీట్లు గెలుచుకున్న కాంగ్రెస్ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రెండు ఎంపీ సీట్లకే పరిమితమైంది. ఇదంతా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జరిగినట్టు కనిపిస్తున్నా వైఎస్ మరణంతోనే రెండు రాష్ట్రాలలోనూ కాంగ్రెస్ పతనానికి పునాది పడిందని అనుకోవచ్చు. వైఎస్ చనిపోయాక జగన్ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ ప్రారంభించడంతో కాంగ్రెస్ నేతల్లో కొంతమంది అటువైపు క్యూ కట్టారు. తెలంగాణలో కాంగ్రెస్ను ఏకతాటిపైన నిలబెట్టే నాయకుడు లేకుండా పోవటంతో రెండు రాష్ట్రాల్లోనూ కాంగ్రెస్ కోటకు పెచ్చులోరటం మొదలై అదిప్పుడు శిథిలమయ్యే దశకు చేరుకుంది.
రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆపరేషన్ ఆకర్షను జోరుగా ప్రోత్సహించారు. ఈ సమయంలో టీఆర్ఎస్ నుంచి చాలామంది నేతలు కాంగ్రెస్లో చేరారు. ఒక దశలో టీఆర్ఎస్ ఉంటుందా లేదా అనే సందేహం ఏర్పడింది. వైఎస్ మరణం తర్వాత టీఆర్ఎస్లో పునరుజ్జీవన ప్రక్రియ మొదలైంది. రోసయ్య ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పది ఆరంభం నుంచే పార్టీలో ఉత్సాహం నింపడంతో పాటు ఉద్యమాన్ని తీవ్రం చేశారు కేసీఆర్. రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రాంతీయ శక్తులు పుంజుకోవటంతో కాంగ్రెస్ వైభవం మసకబారటం మొదలైంది. వైఎస్ తర్వాత పార్టీని ఏకతాటిపై నడిపే శక్తి లేకపోవటం, రాష్ట్రమంతా అల్లకల్లోలంగా మారటం, విభజనకు వ్యతిరేక అనుకూల వర్గాలు ఏర్పాటు కావటం, ఇలా అనేక అంశాలు కాంగ్రెస్ ఓటు బ్యాంకుని దారుణంగా దెబ్బతీశాయి. రెండు వేల నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నలభై రెండు పాయింట్ ఐదు ఏడు శాతం ఓట్లు గెలుచుకుంది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఇది స్వల్పంగా తగ్గినా ముప్పై ఎనిమిది శాతం ఓట్లు వచ్చాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఏపీలో కాంగ్రెస్కు దక్కింది రెండు శాతం ఓట్లు మాత్రమే. తెలంగాణ ఏర్పాటు చేస్తే టీఆర్ఎస్ కాంగ్రెస్లో కలిసిపోతుందని, ఏపీలో YCP తమకు మద్దతిస్తుంది అనుకున్న కాంగ్రెస్ ఆలోచన తలకిందులైంది. తెలంగాణ కాంగ్రెస్ నేతల్లో ఆధిపత్య పోరు, నాయకత్వలేమి లాంటి అంశాలను గమనించిన కేసీఆర్ ఒంటరిగా బరిలోకి దిగి కాంగ్రెస్ను ఓడించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ను కకావికలం చేశారు. ఏపీలోనూ విభజన పాపం చుట్టుకోవటంతో కాంగ్రెస్ భారీగా నష్టపోయింది. విభజనలో అన్ని పార్టీలకు భాగమున్నా పాపమంతా కాంగ్రెస్కే చుట్టుకుంది. కాంగ్రెస్ నేతల్లో చాలామంది YCP లో చేరటం, వైఎస్కు తానే వారసుండని జగన్ క్లెయిమ్ చేసుకోవటంతో ఏపీలో కాంగ్రెస్ ఓటు బ్యాంకంతా YCP వైపు మళ్లింది. విభజన సమయంలో ఏపీ ప్రయోజనాల కోసం పోరాడలేని కాంగ్రెస్ నేతలు రాజకీయంగా భారీ మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి. జరిగిందేదో జరిగిపోయింది, జరగాల్సింది ఏంటనే దానిపైన కూడా ఏపీ కాంగ్రెస్లో స్పష్టత లేదు. విభజన సమయంలో తాము ఆడిన నాటకాలకు ప్రజలు తమను శిక్షించారని భావిస్తున్న కాంగ్రెస్ నేతలు ఇప్పటివరకు తాము చేసిన తప్పుకు ఏపీ ప్రజలకు క్షమాపణ చెప్పలేదు. విభజనలో తమ ఒక్కరికే బాధ్యత లేదని, బీజేపీ TDP కి కూడా భాగముందనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లలేకపోయారు. అధికారంలోకి వస్తే ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తామని ఏఐసీసీలో తీర్మానం చేసినా, రాహుల్ గాంధీ రెండుసార్లు ప్రకటించినా దాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లలేని పరిస్థితుల్లో ఉంది ఏపీ కాంగ్రెస్ నాయకత్వం.
మేము ప్రత్యేక తరగతి హోదా గురించి కట్టుబడి ఉన్నాం రాష్ట్ర రాష్ట్రానికి. రాహుల్ గాంధీ గారు కూడా పదే పదే ప్రత్యేక తరగతి హోదా రాష్ట్రానికి ఇవ్వడానికి ఆయన పదే పదే కూడా అనౌన్స్మెంట్ చేశారు, కట్టుబడి ఉన్నారు. అంతేకాకుండా గతంలో కూడా పది సంవత్సరాలు రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ పరిపాలించినప్పుడు వివిధ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ప్రజలకి న్యాయం చేసే అనుభవం కూడా కాంగ్రెస్ పార్టీకి ఉంది. కేంద్ర స్థాయిలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఉండాలని కూడా ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇటువంటి మరి బలాలతోని ప్రజల్లో మనసులో ఉన్న కోరికలను తీర్చడానికి కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కూడా కట్టుబడి ఉంది. అయితే ఇవన్నీ చూసి కాంగ్రెస్ పార్టీని వైపు ప్రజలు మరి చూస్తారని కూడా మేము ఆశిస్తున్నాం.
ఏపీ కాంగ్రెస్లో ఇప్పటికీ సీనియర్లు, ప్రజాకర్షక నేతలు బాగానే ఉన్నారు. ఏపీసీసీ అధ్యక్షుడు రఘువీరారెడ్డితో పాటు తులసిరెడ్డి, చింతామోహన్, పనబాక లక్ష్మి, పల్లంరాజు, కిల్లి కృపారాణి, చిరంజీవి, కేవీపీ, సుబ్బిరామిరెడ్డి, శైలజానాథ్ లాంటి నేతలు ఉన్నారు. ఇటీవల పార్టీలో చేరిన మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి పార్టీలో జవజీవాలు నింపేందుకు కృషి చేస్తున్నా క్షేత్రస్థాయిలో పరిస్థితులు కలిసి రావటం లేదు. పార్టీ ఓటు బ్యాంక్ అంతా YCP వైపు వెళ్లటం, కొన్ని నియోజకవర్గాలలో పార్టీకి జెండా కట్టే కార్యకర్తలు కూడా లేరు. ఈ పరిస్థితుల్లో పొత్తు ఉంటే తప్ప ముందుకు వెళ్లలేమని భావిస్తున్నారు కాంగ్రెస్ నేతలు. చిరంజీవి కాంగ్రెస్ నేత కాబట్టి ఆయన తమ్ముడు స్థాపించిన జనసేనతో పొత్తు పెట్టుకుంటే మంచిదని సూచిస్తున్నారు.
పవన్ కళ్యాణ్ కూడా ఎవరో కొత్త వ్యక్తి కాదు, మా చిరంజీవి. ఇప్పటికీ ఆయన మా పార్టీలోనే ఉన్నాడు. నిన్న ఆయన సంతకం తర్వాత నా సంతకం పెట్టాల్సి వచ్చింది. ఆయన పేరు చిరంజీవి అని రాసి ఉన్నారు. తర్వాత ఇంత మోహన్ ఉంటే నేను ఆ కాగితంలో, ఇప్పటికీ ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మరి చిరంజీవి తమ్ముడు వారు, మాకేమీ ఆయనతో ఏమీ మాకు వ్యక్తిగత భేదాభిప్రాయాలు ఏమీ లేవు. మంచి వ్యక్తి, మాకు ఆయన అంటే గౌరవం ఉంది.
ఏపీ కాంగ్రెస్లో చిరంజీవి ప్రజాకర్షక నేత. ఆయనకు ఇప్పటికీ తెలుగు రాష్ట్రాలలో భయంకరమైన ఫాలోయింగ్ ఉంది. రాష్ట్ర విభజన తర్వాత ఒకటి రెండు ఉప ఎన్నికల్లో ప్రచారం చేసిన చిరంజీవి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి దూరం జరిగారు. ఇటీవల తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పార్టీ తరపున ప్రచారం చేయలేదు. ఏపీలోనూ మొదట్లో ఒకటి రెండు కార్యక్రమాలలో పాల్గొన్నా ఆ తర్వాత ఎప్పుడూ పార్టీ వేదికల మీద కనిపించలేదు. ఇప్పుడు ఆయన దృష్టంతా సినిమాల మీదే ఉంది. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పదవులు అనుభవించిన నేతలు పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు కనిపించడం మానేశారన్న సగటు కాంగ్రెస్ కార్యకర్త ఆవేదనలో వాస్తవం పాళ్లే ఎక్కువ.
Welcome back. Congress పార్టీని బ్రిటిషర్ స్థాపించిన బ్రిటిషర్లకు వ్యతిరేకంగా మడమ తిప్పని పోరాటం చేసింది. ఈ పోరాటంలో జాతి మొత్తానికి నాయకత్వం వహించింది. పోరాడే విషయంలో దేశంలోనే కాదు ప్రపంచంలోనూ అనేక మందికి స్ఫూర్తిగా నిలిచారు ఆనాటి కాంగ్రెస్ నాయకులు. Andhra Pradesh ఏర్పడిన తర్వాత ఏపీ కాంగ్రెస్ నేతలు ఏ ఒక్క ప్రజా సమస్య మీదైనా పోరాటం చేశారా? రాజకీయాల్లో దశాబ్దాల అనుభవం ఉన్న నేతలకు ప్రజా జీవితంలో ఎలా వ్యవహరించాలో తెలీదా?
రాజకీయాల్లో పార్టీలకు గెలుపోటములు సహజం. గెలిచినా ఓడినా నాయకులు ప్రజాజీవితంలో ఉండాలి. ప్రజల కోసం పనిచేయాలి. ప్రజా సమస్యల మీద పోరాడాలి. తమ కోసం పోరాడిన వారినే ప్రజలు ఆదరిస్తారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఓటమి తర్వాత కాంగ్రెస్ నేతలు ఏం చేశారు? రాష్ట్రంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్య మీద నిర్మాణాత్మక పోరాటం ఏదైనా చేపట్టారా? ప్రత్యేక హోదా కోసం కోటి సంతకాల ఉద్యమాన్ని చేపట్టిన కాంగ్రెస్ దాన్ని మధ్యలోనే వదిలేసింది. అప్పుడప్పుడు యాత్రలు, ఆందోళనలు అంటూ చేసిన హడావిడి ఫోటో సెషన్స్కే పరిమితమైంది. రాష్ట్రంలో కాంగ్రెస్ నేతలు కనీసం తమ ప్రాంతాలలో ఉన్న సమస్యల మీద పోరాడిన దాఖలాలు కూడా లేవు. పవన్ కళ్యాణ్ ప్రభుత్వం నుంచి బయటకు వచ్చిన తర్వాత రాజధాని రైతుల భూముల వ్యవహారం, ఉత్తానం సమస్యలు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఆక్వా ఫుడ్ పార్క్ లాంటి సమస్యల మీద ఒక్కరే గట్టిగా పోరాడారు. ప్రభుత్వాన్ని కదిలించారు. YCP కూడా ప్రత్యేక హోదా కోసం ఆందోళనలు, ఉద్యమాలు చేసింది. జగన్ అనేక సమస్యల మీద దీక్షలు చేపట్టి ప్రజల తరపున ఉన్నామనే సంకేతాలు పంపారు.
YCP ఎమ్మెల్యేలు అసెంబ్లీని బహిష్కరించి TDP కి వ్యతిరేకంగా ఆందోళనలు చేశారు. మరి కాంగ్రెస్ నేతల్లో ఈ తరహా పోరాట వైఖరి ఏమైంది? ప్రజలు తమను ఆదరించలేదు కాబట్టి వారి తరపున పోరాటం చేయటం అనవసరం అని భావించారా? పార్టీ అధికారంలోకి వస్తే పదవుల కోసం పాకులాడటం, ఓడిపోతే జాతీయ నాయకత్వం చూసుకుంటుందిలే అన్న భావన కాంగ్రెస్ నేతల్లో ఎక్కువ. మధ్యప్రదేశ్, గుజరాత్లో కాంగ్రెస్ దశాబ్దాలుగా ఓడిపోతున్నా స్థానిక నేతలు రాజీలేని పోరాటాలు చేశారు. మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకురావటంలో స్థానిక నేతల పాత్రే ఎక్కువ. ఏపీలో పార్టీ నాయకులకు రాహుల్ గాంధీ విపరీతమైన స్వేచ్ఛ ఇచ్చినా పార్టీలో ఉత్తేజం నింపేందుకు స్థానిక నాయకులు చేసిందేమీ లేదు. YCP లేకుంటే TDP, కాకుంటే జనసేన, ఏదో ఒక పార్టీతో పొత్తు పెట్టుకుని వ్యక్తిగత రాజకీయ జీవితాన్ని కాపాడుకుందామనే ఆలోచన తప్ప పార్టీలో జవజీవాలు నింపాలనే ఆలోచన చేయటం లేదు ఏపీ కాంగ్రెస్ నేతలు. రెండు వేల పద్నాలుగులో ఏపీలో ఓడిపోయినట్టే కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో దారుణంగా దెబ్బతింది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా లోక్సభలో పార్టీ బలం నలభై నాలుగు సీట్లకు పడిపోయింది. అయినా సరే రాహుల్ గాంధీ ఓటమి నుంచి కోలుకుని నరేంద్ర మోడీ, బీజేపీ మీద రాజీలేని పోరాటం చేస్తున్నారు. గుజరాత్లో కమలనాథులకు ముచ్చెమటలు పట్టించారు. కర్ణాటకలో బీజేపీని అధికారంలోకి రాకుండా అడ్డుకున్నారు. మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. యూపీలోనూ పార్టీకి పునర్వైభవం కోసం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. రాహుల్ గాంధీని చూసి ఏపీ కాంగ్రెస్ నేతలు ఏమీ నేర్చుకోలేరా? ఏపీ కాంగ్రెస్ అధ్యక్షుడు రఘువీరారెడ్డి రాజకీయాలకు కొత్తేమీ కాదు. ఆయనకు దశాబ్దాల రాజకీయ అనుభవం ఉంది. మంత్రిగా పనిచేశారు. ప్రజా సమస్యల మీద పోరాటాలు ఎలా చేయాలి అనేది తెలుసు. రఘువీరారెడ్డితో పాటు పార్టీలో ప్రస్తుతం ఉన్న నేతలు కూడా వ్యూహాలు పన్నటంలో కాకలు తీరినవారే, రాజకీయంగా విపరీతమైన అనుభవం ఉన్నవారే. అయినప్పటికీ ప్రజా సమస్యల మీద చెప్పుకోదగ్గ ఉద్యమం ఒక్కటైనా నిర్మించటంలో దారుణంగా విఫలమయ్యారు. సిక్కుల మీద ఊచకోత దాడుల ఆరోపణలెదుర్కొన్న కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం పంజాబ్లో అధికారంలో ఉంది. ప్రజల కోసం పోరాడితేనే వారి ఆదరణ దక్కుతుంది అనే విషయం ఏపీలో కాంగ్రెస్ నేతలకు ఎప్పటికి తెలుస్తుందో? ఏపీలో కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ఒంటరి. ఏ పార్టీ కూడా కాంగ్రెస్తో పొత్తు పెట్టుకునేందుకు సిద్ధంగా లేదు. కాంగ్రెస్తో కలవటం వల్ల తమకు లాభం కంటే నష్టమే ఎక్కువని మిగతా పార్టీలు భయపడుతున్నాయి. రెండు వేల పద్నాలుగు వరకు సమైక్య రాష్ట్రంలో అధికారం కాంగ్రెస్, TDP మధ్య చేతులు మారుతూ వచ్చింది. రాష్ట్రం విడిపోయిన తర్వాత పరిస్థితులు మారాయి. ఏపీలో TDP, YCP బలంగా ఉన్నాయి. జనసేన కూడా తన ఓటు బ్యాంకును విస్తరించుకుంటోంది. బీజేపీ బలపడేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తోంది. ఇన్ని ప్రత్యామ్నాయాలు ఉన్న సమయంలో ఓటర్లు కాంగ్రెస్ను ఆదరించే పరిస్థితి ఉందా? ఇప్పుడు కాంగ్రెస్ ముందున్న ప్రత్యామ్నాయం ఒక్కటే, ఒంటరి పోరాటం చేయటం.
ప్రస్తుత పరిస్థితుల్లో పార్టీకి కొత్త రక్తం, కొత్త నాయకత్వం అవసరం. రానున్న రోజుల్లో గెలిచినా ఓడినా ప్రజా సమస్యల మీద పోరాడి ప్రజల మన్నన దక్కించుకుంటేనే కాంగ్రెస్కి మనుగడ. ప్రస్తుతం ఎదురైన పరిస్థితుల్ని పార్టీ నిర్మాణానికి ఉపయోగించుకుని ముందడుగు వేస్తేనే కాంగ్రెస్ భవిష్యత్తుపై ఆశలు పెట్టుకునే అవకాశం దక్కుతుంది. అలా కాకుండా ఎప్పటిలాగే తనదైన సంప్రదాయ రాజకీయాన్ని నమ్ముకుంటే ఏపీ కాంగ్రెస్ చరిత్ర పుటల్లోకి చేరటం ఖాయం.